తూర్పు నియోజకవర్గంలో డివిజన్ల వారి కార్యకర్తల సమావేశం ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా 12వ డివిజన్లో 12వ డివిజన్ కమిటీ సభ్యులు, 12వ డివిజన్కి సంబంధించిన బూత్ నాయకులు కానివ్వండి, ముఖ్య నాయకులు అందరూ ఒక సమక్షంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని YSRకాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ కార్పొరేటర్లు నాయకులు అందరూ గారు పాల్గొని ప్రతి నాయకులకి, ప్రతి కార్యకర్తకి YSRకాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో రాబోయే రోజుల్లో అండగా ఉండే విధంగా, వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తోడుగా ఉండే విధంగా పార్టీ ఒక సిద్ధాంతాలని, పార్టీ కార్యక్రమాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలన్నీ గారు ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో గారు కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వస్తాం జరిగింది. ఎందుకంటే ఈ డివిజన్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో దాదాపుగా 15 కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అనేక మెయిన్ రోడ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, అనేక కార్యక్రమాలు ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఒక గాలిగా వచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం వస్తాం. అయినా ఏదైతే మేము చేసిన కార్యక్రమాలన్నీ గరా ఈ డివిజన్లో ప్రజానికం చిరస్థాయిగా గుర్తుండిపోయే కార్యక్రమాలు చేసాం. కాబట్టి ఎక్కడ తప్పు జరిగింది, మళ్ళీ మా నాయకుల్ని కార్యకర్తల్ని ఉత్సాహపరుచుకుంటూ మళ్ళీ బూత్ లెవెల్ నుంచి గారా మేమందరం గారు గట్టిగా ముందుకెళ్ళే విధంగా ఈరోజు ఈ సమావేశాలు మేము అందరం గారు చర్చించుకోవటం జరిగింది. ఒక్క విషయం, ఈరోజు YSRకాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలు ఏం కొత్త కాదు. ఆ రోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో, విజయమ్మ గారితో ఆ రోజు YSRకాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది. తర్వాత 17 మంది ఎమ్మెల్యేలు వచ్చారు, 67 మంది ఎమ్మెల్యేలు వచ్చారు, 151 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. మళ్ళీ ఈరోజు మేము 11 మంది. ఈరోజు అంత బలంగా వాళ్ళందరూ కలిసి వచ్చినా ఈరోజు మాకు 40% ఓటింగ్ ఉంది. 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి 151 మంది ఎమ్మెల్యేలతో మళ్ళీ ప్రజానీకం పట్టం కట్టారు. కాబట్టి ఈ ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే రాత్రి అనక రాత్రి వస్తే రెండో రోజు ఉదయం పగలు వస్తుంది.
ఒకే రాత్రి ఉండదు, లేకపోతే ఒకేసారి పగలు ఉండదు. అదేవిధంగా కష్టాలు వస్తాయి. కష్టాల నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పైకి వస్తాం. పెద్ద కొత్త ఏం కాదు ఆయనకి, రాజకీయాల్లో ఇబ్బందులు కొత్త ఏం కాదు. తప్పకుండా ఆయన నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో YSRకాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రజానీకానికి బలంగా ఉంటాం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా రాబోయే రోజుల్లో మేము కానివ్వండి, మా కార్పొరేటర్లు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, పార్టీ కార్యక్రమాలు పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.